నిర్మల్ జిల్లా ముధోల్ పిఏసిఎస్ అధ్యక్షులు విలేకరులతో మాట్లాడుతూ ముధోల్ పిఏసిఎస్ గోదాములో రైతులకు ఎరువులు అందుబాటులో ఉన్నట్లు బిద్రెల్లి పిఏసిఎస్ చైర్మన్ వెంకటేష్ గౌడ్ ఒక ప్రకటనలో తెలిపారు. సోయా జిలుగు అందుబాటులో, యూరియా బస్తా ధర 267, డిఏపి బస్తా 1350, సూపర్ 20-20-0135.1 100 రూపాయలు 550గా ఉన్నట్లు వెల్లడించారు. ఎరువులకు కావలసిన రైతులు పట్టా పాసు పుస్తకంతో పాటు ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకురావాలని సూచించారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అదేవిధంగా రైతులు నకిలీ విత్తనాలు కొని మోసపోవద్దని విజ్ఞప్తి చేశారు.
రైట్.
మండల పరిధిలోని బిదిరెల్లి సొసైటీలో ఎరువులు డిఏపి, బీస్, యూరియా ప్రతి ఒక్కటి కూడా అందుబాటులో ఉన్నాయి. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి సోయాబీన్ కూడా విత్తనాలు అందుబాటులో ఉంచాం. JS 335 విత్తనాలను 30 కిలోల సంచి 2100 రూపాయలకు అమ్మడం జరుగుతుంది. అలాగే ఇంకా నెక్స్ట్ క్రాప్ ప్యాడీ కూడా ఎరువులు కూడా అన్నీ అందుబాటులో ఉండే విధంగా మేము చూసుకుంటున్నాము. అలాగే కొనుగోలు కూడా అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. ప్యాడీ కొనుగోలు అన్నీ అయిపోయినాయి. అలాగే సన్ఫ్లవర్ కానీ ఇలాంటివి కూడా గవర్నమెంట్ కొనుగోలు చేసింది. అందరూ కూడా డబ్బులు పడిపోయినాయి. ఇంకా ముందట కూడా ఇంకా రైతులకు ఏమైనా అవసరం ఉన్నా కానీ అన్నీ కూడా సమకూరుస్తాం. ఆధార్ కార్డు కంపల్సరీ తీసుకొని రావాలా. ఆధార్ కార్డు ఎవరికైతే ఆధార్ కార్డు ఉందో ఆ వ్యక్తి పంట పొలం యొక్క వ్యక్తి వచ్చి రంబు పెడితేనే మేము ఎరువులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు జీరో బ్యాగులు కూడా సబ్సిడీలో గవర్నమెంట్ సప్లై చేస్తుంది. దాన్ని కూడా అందరికీ మా మ్యాక్సిమంగా మేము సప్లై చేశాము. ఇప్పుడు ప్రజెంట్ సోయాబీన్ కూడా అవైలబుల్లో ఉంది. 30 కిలోల సంచి 2100 రూపాయలకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే డిఏపి, యూరియా, బీస్ ప్రతి ఎరువులు కూడా అందుబాటులో ఉన్నాయి. దయచేసి రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము.